Chillapalli handlooms mangalagiriలో గ్రాండ్ అజరక్ ప్రింట్ శారీస్ వచ్చినాయి. లేటెస్ట్ డిజైన్స్. పళ్ళు బ్లౌజ్ ప్రింట్ ఇట్లా వస్తుంది. ఈ బ్లౌజులన్నీ మీరు కుట్టించుకోవచ్చు, మంచిగా వస్తాయి. ఇది డైయింగ్ చేసి ప్రాసెస్ చేసి ఇలా ప్రింట్ చేశారు అజరక్లో. మనం వైట్ పట్టు చీర పంపిస్తాం కదమ్మా, ఆ వైట్ పట్టు చీరని ఇట్లాగా చేస్తారు, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది శారీ డిజైన్ ఇట్లా వస్తుంది. అన్ని చీరలు ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఎక్కువ చీరలు వచ్చినాయి. మీరు షాప్కి వస్తే అయిపోయినాయి అని చెప్పారనుకో, మళ్ళీ ఫీల్ అవుతారు. తెప్పించుకోండి. షాప్కు రావాలనుకుంటే వీడియో చూడగానే ఆ రోజే రండి. 2 రోజులు ఆగి వెళ్దాంలే షాప్కి, అప్పుడు చూసుకుందాం అనుకుంటే ఆ చీరలు ఉండవు. మళ్ళీ వేరే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వచ్చినాయి ఇప్పుడు. 7500 రూపీస్ ఇది. ఈ చీర ధర 6500 రూపీస్. రెడ్ కలర్, ఇది బ్లాక్, కంచి బోర్డర్, గోల్డ్ జరీ. ఇది శారీ ఇలా వస్తుంది. దీనికి కొంగిట్లా వస్తుంది. బ్లౌజ్ ఇది chillapalli handlooms mangalagiriలో ప్యూర్ ఒరిజినల్ పట్టు, mangalagiri హ్యాండ్లూమ్స్ పట్టు, వైట్ పట్టు చీర పంపిస్తాం మనం గుజరాత్కి. అక్కడ ప్రాసెస్ చేసి ఇట్లాగా అజ్రక్ ప్రింట్స్ చేస్తారు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్ వెరైటీస్ తయారు చేస్తాం. మంచి మంచిగా ఉండే లేటెస్ట్గా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో mangalagiriని చేనేత నగరం చేయాలనే సంకల్పంతో తయారు చేస్తున్న వెరైటీస్ ఇవన్నీ కూడా వేర్వేరుగా తయారు చేస్తున్నాం. హ్యాండ్లూమ్స్ని ఇలా చేయాలి, మంచిగా ఉండాలి, స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉండాలి. ఇలా గ్రాండ్గా వస్తాయి. ఈ అజ్రక్ ప్రింట్ శారీస్ మనం అక్కడ పంపించి తయారు చేస్తాం. చాలా స్పెషల్గా ఉంటుంది. అజ్రక్లో లేటెస్ట్ వెరైటీస్, కలర్స్ మంచి మంచిగా, కంచి బార్డరు, ఇది బిగ్ బార్డరు 7500 రూపీస్. ఈ కలర్స్ మంచిగా వచ్చినాయి. ఇది శారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి చిన్న డిజైన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది. చాలా మంచిగా వచ్చినాయి. చాలా స్పెషల్గా ఉన్న sarees, లేటెస్ట్ మోడల్స్, మంచి మంచి డిజైనర్ sarees, ప్యూర్ పట్టం ఇది మంచిగా వస్తుంది. హ్యాండ్లూమ్స్లో వేరువేరుగా ప్రింట్లు వస్తున్నాయి. అజరక్ ప్రింట్ చీరలు అని చెప్పని అవి, ఆ చీరలు మీరు అవి మామూలుగా ఉంటాయి, కానీ ఇది పట్టుది కదా, అది సిల్క్ థ్రెడ్తోనూ వేరేగా చేసిన సిల్క్ sarees అవి. ఇవేమో హ్యాండ్లూమ్స్, మన పట్టు చీర mangalagiriలో మనం నేయించిన. ఇదిగోండి కంచి బార్డర్ పట్టు చీర. ఇది శారీ డిజైన్ ఇట్లా వస్తుంది, చిన్న బుటాస్ లాగా చేశారు ప్రింట్. ఇది పళ్ళు వస్తుంది. ఈ ప్రాసెస్ చేసేటప్పటికి అలాగా బార్డర్ షింక్ అవుతుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇలా మంచి మంచి డిజైన్స్తో వచ్చినాయి. ఇప్పుడు వేరువేరుగా కలర్స్ మంచిగా ఆ కలర్సే వస్తాయి. Black colour, maroon colour, grey colour.
మెంతు కలరు, ఎల్లో కలర్. ఈ స్పెషల్ కలర్స్ ఇవన్నీ. ఈ గ్రీను వేరే చీరలో వీటిలో ఈ కలర్స్ రావు, ఈ చీరలకే వస్తుంది ఇట్లాగా. అజ్రక్ ప్రింట్ శారీస్ అంటేనే ఇంత స్పెషల్, చాలా హాయిగా ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తాయి, చాలా చాలా మంచిగా ఉంటాయి. కొత్త కొత్త కలర్స్ అంతా చాలా చాలానే. గ్రే కలరు, బ్లూ మిక్స్, యాష్కి బ్లూకి మిక్స్ కలరు, గ్రే, కంచి బార్డర్. ఇది కొత్త కలరు, బగ్గురు కలర్, మట్టి రంగు, సిల్వర్ జరీ, స్నఫ్ కలర్ లాగా వస్తుంది శారీ. ఇది పళ్ళు. దీనికి బ్లౌజు మంచి డిజైన్స్ వేశారు. ఇది ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోండి మీరు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని బ్లౌజులు కుట్టించుకోవచ్చు. మంచి క్లాత్ బాగుంటుంది, ప్యూర్ పట్టుది ఇది. హ్యాండ్లూమ్స్ మన mangalagiriలో మన సొంతంగా తయారు చేసుకున్న చీర, ప్యూర్ హ్యాండ్లూమ్స్ మన మగ్గాల మీద తయారు చేసుకున్న బార్డర్స్నే అక్కడికి పంపించి తెల్ల చీరని ఇలా తయారు చేయిస్తాం. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్లో. 6500, 7500. చాలా చిన్న బార్డర్స్ కూడా వచ్చినాయి. ఇవి కంచి బార్డర్లు 7500. ఇదిగోండి మన mangalagiri Nizam border 4500 rupees, 4500 రూపాయలు మాత్రమే. ఆఫర్లు అడగొద్దు, డిస్కౌంట్స్ అడగొద్దు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్కి ఇలా తయారు చేయించాం. ఇది నిజాం బార్డరు, చిన్న బార్డరు. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇట్లా వస్తుంది, స్మాల్ డాట్స్. శారీ మొత్తము ఇట్లా వస్తుంది. ఇది చాలా స్పెషల్గా ఉంటాయి చీరలు. ప్యూర్ పట్టు చీర పంపిస్తాము. ఇదిగోండి ఇక్కడ చూడండి, మీరు ఒకసారి దగ్గరగా చూడండి. డైయింగ్ చేసింది ఇట్లాగా తెల్ల చీర పంపిస్తాం కాబట్టి ఆ కలర్ డైయింగ్ చేసి అలా డిజైన్స్ చేస్తారు. చాలా మంచిగా వస్తాయి. క్లాత్ కోసం తీసుకోవాలి. చాలా ఫైన్ యార్న్తో నేయించిన పట్టు చీరలు మనం mangalagiriలో లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్స్ కొత్త కొత్తగా డిజైన్ చేసినవి, మంచి మంచి బార్డర్స్. మన యువరాణి బార్డర్ చీర ఇది చూడండి ఎంత మంచిగా వచ్చిందో. 6500 రూపీస్. అక్కడ స్ట్రైప్స్ కూడా వచ్చింది మళ్ళీ చీరలో. ఎంత బాగుందో చీర, తెప్పించుకోండి, అయిపోతుంది. షాప్కి వచ్చి తీసుకోవాలి అనుకుంటే ఈరోజే రండి, ఈరోజే రండి. తర్వాత వద్దాం చూద్దాం అనుకుంటే చీరలు అయిపోతాయి, మళ్ళీ వస్తాయి, ఉంటాయమ్మా, తప్పకుండా ఇస్తాం అందరికీ కూడాను. మంచి మంచిగా చేస్తారు. ఆన్లైన్ చేస్తున్నారు, ఆన్లైన్లో తీసుకుంటున్నారు మంచిగా. షాప్కి రాకుండానే ఆన్లైన్లో తీసుకుంటున్నారంటే వాళ్ళందరూ ఎంత మాకు అంత సహకారం అందిస్తున్నట్లు. శ్రావణి బార్డరు 6500 రూపీస్. కలర్ చూడండి ఎట్లా అయిందో, ఇలా అవుతుంది ఈ ప్రాసెస్ చేసినప్పుడు. అందుకని చెప్పే ఈ చీరలు ఎంత ఫేమస్ అయింది, చాలా స్పెషల్గా ఉంటాయి. మీరు ఆన్లైన్లో తీసుకున్నప్పుడు సోల్డ్ అవుట్ అని పెడితే మీ నెంబర్ మళ్ళీ ఫీడ్ చేసుకుంటారు. మళ్ళీ ఈ స్టాక్ వచ్చినప్పుడు, ఇప్పుడు ఆల్రెడీ కొన్ని చీరలు పక్కన పెట్టాము అమ్మలు, కొంతమందికి ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం తీసాం చీరలు. ఆ చీరల తర్వాత మిగిలిన చీరలే చూపిస్తున్నాం కాబట్టి ఇప్పుడు మీరు ఏది కావాలన్నా తీసుకోవచ్చు, మంచిగా ఉంటాయి. ఎన్ని చీరలు వచ్చినాయో చూడండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. వేరే చోట ఉండవండి ఇలాంటి చీరలు. mangalagiriలో మన సొంతము, మన పట్టు, మన కంచి బోర్డరు, మన సొంతంగా తయారు చేసుకున్న చీరలని అక్కడ పంపించి ఇలా తయారు చేయిస్తున్నాం. చాలా గ్రాండ్గా వచ్చే మోడల్స్ వచ్చినాయి, లేటెస్ట్గా కలర్స్ కానీ, ఇది ఈ డిజైన్స్ కానీ ఇలా మంచి మంచిగా తయారు చేస్తారు. ప్యూర్ పట్టు మంచిగా కనపడుతుంది. స్పెషల్గా ఉండే sarees అన్ని మోడల్స్ వచ్చినాయి. లేటెస్ట్ కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా గ్రీన్ కలరు, ఈ కలర్స్ అజరక్ అంటేనే ఈ రంగులు వస్తాయి. ఆ ప్రింట్లు అట్లాగా కొత్త కొత్తగా ప్రింట్లు చేశారు. ఇది స్ట్రైప్స్ వచ్చింది, కింద బార్డర్ వచ్చి ఇలాగా నిలువు చారలు వచ్చినాయి. దానికి ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇది మ్యాట్ స్టైల్ వచ్చింది. చాలా గ్రాండ్గా వస్తాయి, లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి. Chillapalli handlooms లో mangalagiriలో, mangalagiriని చేనేత నగరంగా తీర్చిదిద్దాలి. mangalagiriలో వేరే చోట ఉండే చీరలు మన దగ్గర ఉండకుండా ఉండేటట్లుగా చెయ్యాలి. ఆ ఇదితోనే మనం ఇలాంటి మోడల్స్, ఈ వెరైటీస్ అన్నీ మనం ఫ్యాన్సీ ఆ బిన్ని సిల్క్ sarees ఉంటాయి. అసలు వచ్చినాయి రాగానే రెండో రోజు కూడా లేవండి చీరలు, షాప్కి వచ్చే వాళ్ళకి లేవు. ఆన్లైన్లో అమ్మలే, ఆన్లైన్లో దేవతలే తీసేసుకున్నారు అందరూ కూడాను. బంగారు తల్లికి ఏం చేసి మేము రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. అందుకని చెప్పే మన శ్రావణ మాసంలో పైన పట్టు చీరలు వనమాలి బ్రాండ్ పట్టు చీరలు ఓపెన్ చేస్తున్నాం. మీ అందరికీ ఆహ్వానం పంపిస్తాం. ఆహ్వానంతో పాటు ఆన్లైన్లో తీసుకున్న అమ్మలందరికీ మంచి గిఫ్ట్ పంపిస్తారు. మా సార్ చెప్పారు, మా చైర్మన్ గారు చిల్లపల్లి మోహన్ రావు గారు చెప్పారు, ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి వాళ్ళు కొనకపోయినా సరే ఏదో ఒకటి ఇన్విటేషన్తో పాటు కంపల్సరీ మనం గిఫ్ట్ పంపించాలి అని. అందుకని చెప్పే చెప్తున్నాను, కంపల్సరీ ఆన్లైన్లో ఏదో ఒకటి తీసుకోండి. తీసుకుంటే అప్పుడు మీది అడ్రస్ అన్నీ వస్తాయి కాబట్టి మేము ఇన్విటేషన్ పంపించడానికి వీలుగా ఉంటుంది. ఇది చూడండి, గ్రీన్ కలరు ఎలా అయిపోయిందో బోర్డరు. మన mangalagiri నిజాం బోర్డర్ గోల్డ్ జరీ, ఇది మంచిగా వస్తుంది. ఇలాగే ఉంటాయి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది డైయింగ్ చేశారు, వర్క్ చేసిన చీర అని చెప్పి తెలియాలి. మీరు చీర కట్టుకుంటే మో అజ్రక్ ప్రింట్ది ఒరిజినల్ చీర కట్టుకున్నారు మేడం అని అనుకోవాలి. అట్లాంటి వెరైటీస్ స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఈ వెరైటీస్, ఈ మోడల్స్ అన్నీ కూడా hazrak print sarees special varieties. చిన్న బార్డర్ 4500, 6500, 7500 రూపాయల్లో స్పెషల్గా ఉంటాయి. ఆఫర్ అడగొద్దు, డిస్కౌంట్స్ ఉండవు. షాప్కి వచ్చి వీడియో కాల్ చేస్తామని డిస్కౌంట్స్ కావాలని చెప్పి అడగొద్దు. మంచిగా ఉండే మోడల్స్ వస్తాయి. అందులోనే ఇప్పుడు మన సొంతంగా తయారు చేసుకున్న పట్టు చీరకే నిడిల్స్ షిబోరి, ఇవి కూడా స్టాక్ ఫుల్గా వచ్చింది. ఎన్ని కలర్స్ వచ్చినాయో, ఇంత మోడల్స్ వచ్చినాయో, ఏ రంగు కారంగా అద్భుతంగా ఉంది అనిపించేటటువంటి రంగులు వచ్చినాయి. చాలా లేటెస్ట్గా తయారు చేసినాయి. కలర్ కాంబినేషన్స్ మంచి మంచిగా వచ్చినాయి. నిడిల్స్ గుచ్చిందండి ఇది, ఒకసారి చూడండి మీరు దగ్గరగా. పిన్స్ గుచ్చింది ఇది. ఆ పిన్స్ నా చేయి కనపడుతుంది చూడండి.
ఆ పినుసు గుచ్చిన చోట మీకు ప్రింట్ పడలా. మీరు చూస్తున్న ఈ రంగు డైయింగ్ చేసింది. ఇవి వెజిటబుల్ కలర్స్తో డైయింగ్ చేస్తారు. మనది ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీ కాబట్టి అంత మంచిగా దానికి సహకారం అందింది. ఆ క్వాలిటీ మన దానికి ఇది సెట్ అయింది. ఆ సెట్ అయిన దానికోసమనే ఇలా తయారు చేస్తున్నాం. షిబోరి sarees ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు కాబట్టి ఇంత గ్రాండ్గా వచ్చే కలర్స్ ఎంత బాగుందో ఈ చీర. లేటెస్ట్గా వచ్చే కలర్స్ వచ్చినాయి, మంచి మంచి వెరైటీస్. ఈ sarees అన్నీ వేజెస్ sarees అంటారు. వేజెస్ అంటే వెజిటబుల్ కలర్స్తోనే ఇవి డైయింగ్ చేస్తారండి. దానిమ్మ గింజలు, ద్రాక్ష పండ్లు, బీట్రూటు, వేపాకు బెరడు, కరక్కాయ అటువంటి రంగులతోనే ఇవి డైయింగ్ చేస్తారు. అక్కడ ఎంత దుర్గంధం వచ్చి ఎంత ఇబ్బంది అవుతుందో. ఈ మళ్ళీ ఈ పినుసుగుచ్చే కళ చేనేత కార్మికులకి సాయం చేయండి, చేనేతని ప్రోత్సహించండి. ఆ హ్యాండ్లూమ్స్కి, ఈ చేనేత కళాకారులకి, చేతి వృత్తి పని వాళ్ళకి మీరు కొంటండి ఒక్క చీరలు. ఇదే కాదు, ఏదో ఒకటి మంచిగా ఉండే చోట స్పెషల్గా అనిపిస్తున్న దానికి తీసుకోండి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ chillapalli handlooms mangalagiriలో లభ్యమవుతాయి. మంచి మంచిగా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, చాలా స్పెషల్గా ఉంటాయి. ఈ చీర ధర చిన్న బార్డర్ది 5500 రూపీసు. ఇది 5500, 4500 రూపీసు. ఇది వచ్చేసి 5000 రూపీసు. ఇలా సిల్వర్ జరీ పెద్ద బార్డర్ వస్తుంది. దీంట్లో 120 కౌంట్ యారన్ చీరలు కూడా ఉన్నాయి కొన్ని, అది కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి, షిబోరి చీరే కదా, చిన్న బార్డరే కదా, అదేమో 4500 ఉంది, ఇదేమో 8000 ఉంది ఏంటి అని అంటారు. ఇది 120 count yarn with contrast colour pallu blouse. మనం వైట్ శారీకి ఇలా తయారు చేయించింది, ఇది డైయింగ్ చేశారు. ఇది ఇట్లా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది ప్యూర్ పట్టు చీర, అన్నీ కూడా అదే తయారు చేసినాయి. చాలా మెత్తగా ఉండి సౌకర్యంగా ఉంటాయి. చాలా స్పెషల్గా తయారు చేయించిన చీరలు ఇలా బార్డర్ కాంట్రాస్ట్తో వస్తుంది ఇది. దానికోసం చెప్పి ధర కొంచెం ఎక్కువ వస్తాయి. హ్యాండ్లూమ్స్ అంటేనే కొంచెం ప్రైస్ ఎక్స్పెన్సివ్గా ఉంటుందండి. మామూలు చీరలాగాను వేరువేరుగా పవర్లూమ్ చీరలు వేరే చీరలాగా ఉండదు. అది పెన్సిల్ షిబోరి అంటారు, పెన్సిల్తో చేస్తారు. అలా ప్రింట్ కాదు ఇది. ఇది pure shibori, original shibori, needles గుచ్చింది. ఇది ఈ కలర్ మీద చూడండి ఎంత క్లారిటీగా తెలుస్తుందో. ఆ పిన్స్ గుచ్చిన చోట మీకు డైయింగ్ పడలేదు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఈ కలర్స్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి, లేటెస్ట్ మోడల్స్. మన షాపు తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది. మీరు ఊర్లోకి పోనవసరం లేదు మన షాప్ కోసం. చాలా గ్రాండ్గా ఉంది కలరు. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంటాయి. చిన్నవాళ్ళకైనా సరే మంచి ఫ్యాన్సీ శారీ లాగా వస్తాయి. లైట్ వెయిట్ ఉంటుంది, మంచిగా సౌకర్యవంతంగా ఉంటాయి. స్పెషల్ వెరైటీస్ chillapalli handlooms mangalagiriలో.